నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. నేను అబద్ధం చెప్పడం వల్ల ఇంట్లో వాళ్ళకి వారసుడు రాబోతున్నాడని అందరూ ఆనందంగా ఉంటారు అంటుంది కావ్య. మీ అందరి చేతుల మీదుగా సీమంతం చేయించుకుని ఒక బిడ్డకు ప్రాణం పోసి మీ అందరికీ ఆనందం కావడం కంటే కావాల్సింది ఏం లేదు అని అంటుంది కావ్య. నువ్వు లేకపోతే నాకు జీవితమే లేదు, నీ జ్ఞాపకాలతో ఎలా బ్రతకాలి అని బాధపడతాడు రాజ్. కావ్య గురించి ఆలోచిస్తూ గార్డెన్లో బాధపడుతూ ఉంటాడు. భర్తను నవ్వించి గోరుముద్దలు తినిపిస్తుంది కావ్య. బీరువాలో ఉండాల్సిన నెక్లెస్ కనిపించకపోవడంతో రాహుల్ పై మండిపడుతుంది స్వప్న. మర్యాదగా నా నెక్లెస్ నాకు తీసుకొచ్చి ఇచ్చేయమంటుంది. అసలు బీరువాలో పెట్టిన సంగతే నాకు తెలియదు, ఇలా ప్రతిసారి నా మీద నిందలు వేస్తే నాకెంత అవమానం అని అంటాడు రాహుల్. ఇరవై నాలుగు గంటల్లో నా నెక్లెస్ నాకు తీసుకొచ్చి ఇవ్వకపోతే నీ తాళిని నీకే కట్టి ఉరేస్తానని వార్నింగ్ ఇస్తుంది స్వప్న. ఉదయాన్నే నిద్రలేచి యోగా చేస్తుంది కావ్య. ఇదంతా గత ఎపిసోడ్ లో హైలైట్ గా జరిగింది. ఇక అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఎపిసోడ్ ఇక అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఎపిసోడ్ ఎనిమిది వందల అరవై మూడులో ఏం జరిగిందో చూద్దాం. ఉదయాన్నే యోగాసనాలు వేస్తున్న కావ్యను చూసి సీరియస్ అవుతాడు రాజ్. నీ ఆరోగ్యం అసలే బాగలేదు, ఇప్పుడు ఇవన్నీ అవసరమా అని మండిపడతాడు. ఇంట్లో వాళ్లకు వినిపించేలా అందరూ మళ్లీ లబో దిబోమనేలా మైక్ పెట్టి చెప్పండి అని కోప్పడుతుంది కావ్య. నేనేం చెప్పడం లేదు, నువ్వే లౌడ్ స్పీకర్లో అరుస్తున్నావు అంటాడు రాజ్. కడుపులో ఉన్న బిడ్డ ఆరోగ్యంగా ఉండాలంటే ఇలాంటివి చెయ్యాలి, అప్పుడు మన బిడ్డ హెల్దీగా ఉంటాడు, అప్పుడు మన బిడ్డ హెల్దీగా పుడతాడు అని అంటుంది కావ్య. నేను నీ హెల్త్ గురించి మాట్లాడుతూ ఉంటే నువ్వు కడుపులో ఉన్న గిలక్కాయ గురించి మాట్లాడతావేంటి అని మండిపడతాడు రాజ్. ఏ కావ్య ఏం చేసినా దానికో కారణం ఉంటుంది అని అంటుంది. ఇదంతా నీ ఎగ్జిట్ ప్లాన్ లో భాగమేనా అని అంటాడు రాజ్. మీరు జీనియస్ అండి, అలా ఎలా తెలిసిపోయింది అని సెటర్లు వేస్తుంది కావ్య. భార్య ఎగ్జిట్ ప్లాన్ ని తెలుసుకుని కోఆపరేట్ చేసే భర్తలు ఎంతమంది ఉంటారు అంటుంది కావ్య. ఇంతలో ఇందిర వచ్చి నా మనవడు నీకు దండం ఎందుకు పెడుతున్నాడు అని అడుగుతుంది. ఏదో ఎగ్జిట్ ప్లాన్ అంటున్నారు ఏంటి అని అడుగుతుంది. దాంతో భార్యాభర్తలిద్దరూ ఏం చెప్పాలో తెలియక షాక్ అవుతారు. చాదస్తం అనేది నడుం వంగినప్పుడు వస్తే తప్పులేదు, కానీ ఆలోపే వస్తే చాలా నష్టం అని కోపంగా వెళ్ళిపోతాడు రాజ్. మీ మనవడు చెప్పింది ఏమైనా అర్థమైందా అని కావ్య మెల్లగా జారుకుంటుంది. అప్పుని వెనక నుంచి పట్టుకుంటాడు కళ్యాణ్. పొద్దున్నే మంచి రొమాంటిక్ మూడ్లో ఉన్నావు, ఈ రోజు ఎవరో ప్రొడ్యూసర్ని కలవాలని చెప్పావు కదా అంటుంది అప్పు. వదినకు డెలివరీ అయ్యే వరకు అన్నయ్య ఇంట్లోనే ఉంటూ తన్ని చూసుకుంటానని చెప్పాడు కదా, ఈ కళ్యాణ్ కూడా అన్నయ్య అడుగుజాడల్లో నడుస్తాడు అని అంటాడు. అన్ని నెలలు నువ్వు నాతో పాటు కూర్చున్నావంటే నీ ప్రొడ్యూసర్లు వేరే రైటర్ని చూసుకుంటారు అని అంటుంది అప్పు. ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది అని, ఏ టెన్షన్లు లేవు, దేనికి భయపడాల్సిన అవసరం లేదు అని అంటాడు కళ్యాణ్. నిన్నటి వరకు అక్క ఆపరేషన్కి ఒప్పుకోకపోతే తన్ని ఎలా కాపాడుకోవాలా అని అందరం చాలా కంగారు పడ్డాం, కానీ ఆ దేవుడేదో వరం ఇచ్చినట్లు సమస్యలన్నీ తీరిపోయాయి అని అంటుంది అప్పు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా మాట్లాడుకుంటూ ఉండగా ప్రకాశం వచ్చి ఆఫీస్ నుంచి చాలా కాల్స్ వస్తున్నాయని సుభాష్తో చెప్తాడు. ఒక్కడినే ఎన్ని కాల్స్ అని చూసుకోను అని అంటాడు ప్రకాశం. నీకున్న పనులు ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయాయి కదా అని సుభాష్ అడుగుతాడు. ఆఫీస్లో చాలా పనులు పెండింగ్లో పడిపోయాయి, బాబాయ్ వల్ల కావడం లేదు అని అంటాడు. నువ్వు వెంటనే ఆఫీస్కు వెళ్లి ఆఫీస్ పనులు చూసుకోవాలి అంటాడు సుభాష్. ఇన్ని రోజులు నువ్వు ఇన్ని రోజులు నువ్వున్నా లేకపోయినా అన్ని పనులు మేమే చూసుకున్నాం, ఇక మా వల్ల కావడం లేదు అంటాడు ప్రకాశం. పాతికేళ్లుగా మీ నాన్న బాబాయిలు ఆఫీస్కే అంకితం అయిపోయారు, ఇకనైనా వాళ్ళకి రెస్ట్ ఇవ్వాలి కదా అంటుంది అపర్ణ. ఇంకొన్ని రోజులు నేను ఆఫీస్కి వెళ్లడం కుదరదు అని రాజ్ తేల్చేస్తాడు. కళావతి డెలివరీ అయ్యే వరకు నేను ఎక్కడికి వెళ్లాలని అనుకోవడం లేదు, నేను తనకి తోడుగా ఉండాలనుకుంటున్నాను అని అంటాడు. నేను బాగానే ఉన్నాను, నన్ను నేను చూసుకోగలను అంటుంది కావ్య. కావ్యను చూసుకోవడానికి మేమంతా ఉన్నాం కదా, నీ పెళ్ళాన్ని నీకంటే బాగా చూసుకుంటామని అంటుంది ఇందిర. ఆఫీస్ మీటింగ్ అని మామయ్య చిన్నమామయ్య పరుగులు తీలేరని వాళ్ళని అంత ఇబ్బంది పెడుతూ మీరు ఇంట్లో ఉండి ఏం చేస్తారు అని అడుగుతుంది కావ్య. మొగుణ్ణి కొంగును కట్టేసుకున్నానని నాకు చెడ్డ పేరు తీసుకొస్తున్నారు, మామయ్య వాళ్ళకి పనిభారం తగ్గించడం మీ బాధ్యత అని అంటుంది కావ్య. ఇది కూడా నీ ఎగ్జిట్ ప్లాన్ లో భాగమేనా అని నోరు జారుతాడు రాజ్. దాంతో ఎలాగోలా రాజును ఒప్పించి ఆఫీస్కి పంపించడంతో అంతా సంతోషిస్తారు. తన గర్ల్ ఫ్రెండ్ కుయిలీతో కలిసి కుల్ఫీలు తింటాడు రాహుల్. ఫైవ్ స్టార్ హోటల్ కి తీసుకెళ్తాడనుకుంటే నేను రోజూ తినే స్ట్రీట్ ఫుడ్ తినిపిస్తున్నాడేంటి అని రగిలిపోతుంది కుయిలి. వాళ్ళిద్దరినీ కావ్య స్వప్న చూసేస్తారు. రాహుల్ ఇంకా మారలేదు, పెళ్ళయ్యి ఒక పాప పుట్టిన తర్వాత కూడా ఇలాంటి తిరుగులు తిరుగుతున్నాడు అని మండిపడుతుంది కావ్య. దాన్ని నాలుగు పీకితే రాహుల్ని వదిలి వెళ్ళిపోతుంది అని అంటుంది. ఇప్పుడు వెళ్లి వాడితో గొడవ పెట్టుకోవడం వల్ల మన పరువే పోతుంది అనంటుంది స్వప్న. అలా అని చూస్తూ ఊరుకోవద్దు, నేనెళ్ళి నాలుగు పీకుతాను అని కావ్య వెళుతూ ఉంటే స్వప్న ఆపి ఇంట్లో తేల్చుకుందాం అని అంటుంది. నా ఫ్రెండ్కి పార్టీ ఇస్తానని మాటిచ్చావు కదా, టికెట్స్ బుక్ చెయ్యి అని కుయిలీ చెప్పడంతో రాహుల్ షాక్ అవుతాడు. దారిలో షాపింగ్ ఉందని అనడంతో రాహుల్ ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటాడు. అపర్ణ ఇందిర మాట్లాడుకుంటూ ఉండగా కావ్య అందంగా ముస్తాబై కనిపిస్తుంది. మరీ అంతలా తిప్పుతున్నావు, నడుం ఊడిపోతుంది అని అంటుంది ఇందిర. నాకుంది, నేను తిప్పుకుంటున్నాను, మీకు లేదు, మీరు తిప్పలేరు అని కౌంటర్ వేస్తుంది కావ్య. ఈ రోజు నువ్వు రెడీ అయి గదిలోకి రావాల్సిందే అని ఆర్డర్ వేశాడని చెప్తుంది. వాడు అంత తట్టుకోలేకపోతున్నాడా అని ఇందిర అడుగుతుంది. అది కాబట్టి నా కొడుకును భరిస్తుంది, కానీ ఇంకో ఆడపిల్ల అయితే ఎప్పుడో పారిపోయేది అని అంటుంది అపర్ణ. ఇంతలో రాజ్ రావడంతో మనవని పిలిచిన ఇందిర, ఇన్నాళ్లు ఆగావు, ఇంకొన్నాళ్ళు ఆగలేవా అని మండిపడుతుంది. అది కడుపుతో ఉంది, అంత ఆకలి మంచిది కాదు అని అంటుంది. రాజుకేం అర్థం కాక వెళ్ళిపోతాడు. లోపలికి వెళ్లేసరికి కావ్య అందంగా రెడీ అయి పాల గ్లాస్తో కనిపించడంతో రాజ్ షాక్ అవుతాడు. అంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.